Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో exit polls గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే మెజారిటీ సంస్థలు, అది క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు పెద్ద మొత్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారాన్ని కట్టబెట్టాయి. అయితే ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితంగా నిజమవుతాయంటే కొన్ని సందర్భాల్లో తారుమారైన అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మెజారిటీ సమయాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదంటే టీడీపీ కావచ్చు, ఎవరు అధికారంలోకి వస్తారని చెప్తే ఆ పార్టీలు అధికారంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తాయని చెప్పేసి క్రెడిబిలిటీ మరియు ఆ మెజారిటీ సర్వే సంస్థలు, ఈ సర్వే సంస్థలు తెలియడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఒకసారి ఏ సర్వే సంస్థ ఎవరికి ఎన్ని సీట్లు ఇచ్చిందో ఒకసారి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తాయని చెప్పేసి ఈ సర్వే సంస్థలన్నీ చెప్పారు. ఆరా మస్తాన్ సర్వే వైఎస్ఆర్సీపీకి 94 నుంచి 104 సీట్లు ఇచ్చింది. అదేవిధంగా టీడీపీ కూటమికి 71 నుంచి 81 సీట్లు వచ్చింది. అంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఉందని అయితే మనం గ్రహించవచ్చు. అంటే 94 నుంచి 104 సీట్లు వైఎస్ఆర్సీపీకి, 71 నుంచి 81 సీట్లు ఆ కూటమికి ఇచ్చింది. ఆరా మస్తాన్ సర్వే అంటే బాగా క్రెడిబిలిటీ ఉన్న సర్వే. ఈయన మొత్తంగా ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలన్నీ తిరిగి ఒక అంచనాకు వచ్చారు. అంటే ఇక్కడ మహిళలు ఎందుకు ఓట్లు వేశారు, పురుషులు ఎవరికి ఓట్లు వేశారు, వాళ్ళు ఎందుకు ఓట్లు వేశారు, అదేవిధంగా యువత ఎవరికి ఓట్లు వేశారు, ఎవరికి పట్టం కట్టబడుతున్నారు అన్నది, కూటమి ఎంతవరకు పనిచేసింది, ఆ పొత్తు ఎంతవరకు పనిచేసింది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు పనిచేశాయని చెప్పేసి ఓవరాల్గా వివరించి మరి ఈయన ఈ సర్వే సంస్థను తెలపడం జరిగింది. అయితే ఈ ఆరా మస్తాన్ సర్వే క్రెడిబిలిటీ ఉన్న సర్వే. ఎందుకంటే 2014, 2019, అదేవిధంగా తెలంగాణలో 2014, 2018, 2023 ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరు అధికారంలో కూర్చుంటారు, ఎవరు ప్రతిపక్షంలో కూర్చుంటారు, ఎవరు అధికారాన్ని కోల్పోవాల్సి వస్తుంది, ఇట్లాంటి అంశాలన్నీ పూర్తిగా బ్యారేజ్ వేసుకొని ఖచ్చితంగా చూస్తాడనమాట. ఇందులో భాగంగా ఆరా మస్తాన్ సర్వే గురించి పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. దీంతో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని ఆరా మస్తాన్ చెప్పడంతో టీడీపీ వాళ్ళు కావచ్చు, లేదంటే టీడీపీకి సంబంధించిన మీడియా వర్గాలు కావచ్చు, ఏమని ప్రచారం చేస్తున్న ఆరా మస్తాన్ అనే వ్యక్తి టీడీపీ నుంచి టికెట్ ఆశించారు, టికెట్ ఇవ్వకపోవడం వల్లే వైఎస్ఆర్సీపీకి ఆయన పనిచేశారు అన్నట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళకి అనుకూలంగా రాకపోవడంతో. ఏదేమైనప్పటికీ ఇంకో సర్వే సంస్థ తీసుకున్నట్లయితే ఆత్మసాక్షి సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 98 స్థానాల నుంచి 116 స్థానాలు, అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా టీడీపీ కూటమికి 59 నుంచి 77 స్థానాలు రాబోతున్నాయని చెప్పేసి ఆత్మసాక్షి సర్వే సంస్థ, లేదంటే ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్స్ అనొచ్చు, సర్వే సంస్థ అనొచ్చు, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చోబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం కాబోతున్నారు అంటున్నారు. అయితే రేస్ వైఎస్ఆర్సీపీకి వచ్చి 117 నుంచి 128 వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి 48 నుంచి 58 స్థానాలు టీడీపీకి రాబోతున్నాయని ఈ సర్వే సంస్థ చెప్పింది. అదే poll strategy group వైఎస్ఆర్సీపీకి 115 నుంచి 125 సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయి. అదేవిధంగా టీడీపీకి 50 నుంచి 60 స్థానాలు మాత్రమే వీళ్ళకి రాబోతున్నాయని తెలుస్తుంది. అదేవిధంగా ఆపరేషన్ చాణక్య వైఎస్ఆర్సీపీకి 95 సీట్ల నుంచి 102 స్థానాలు ఇచ్చింది. అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 64 నుంచి 68 స్థానాలు రాబోతుందని చెప్తుంది. అదేవిధంగా చాణక్య పార్థదాస్ వైఎస్ఆర్సీపీకి 110 నుంచి 120 స్థానాలు ఇచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 55 నుంచి 65 స్థానాలు ఇచ్చింది. అంటే ఖచ్చితంగా క్లియర్ కట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం. అంటే పూర్తిగా ఒకసారి అన్ని సర్వే సంస్థలు చూసి ఎవరు ఎన్ని ఇచ్చారు ఏం కథ ఒకసారి చూసి మళ్ళీ అనాలిసిస్ చేద్దాం. జనమత exit polls వచ్చి వైఎస్ఆర్సీపీకి 95 నుంచి 103 సీట్లు, టీడీపీకి 67 నుంచి 75 సీట్లు టీడీపీ కూటమికి రాబోతున్నాయి. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే 100 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వీళ్ళకి 75 సీట్లు వస్తాయని చెప్పేసి జన్మత్ పోల్స్ అంచనా వేసింది. అదేవిధంగా ర్యాప్ స్ట్రాటజీ వైఎస్ఆర్సీపీకి వచ్చి గతంలో 2019లో వచ్చిన సీట్ల కంటే ఈసారి ఎక్కువ రాబోతున్నాయి. అందులో భాగంగానే 158 నుంచి 171 రాబోతున్నాయి వైఎస్ఆర్సీపీకి అని చెప్తున్నారు. అదేవిధంగా టీడీపీకి వచ్చి 0 నుంచి 4 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గతంలో 151 వస్తే ఈసారి వీళ్ళ లెక్కల ప్రకారం 158 రాబోతుందని చెప్తుంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాళ్ళకి సంబంధించిన ఎన్నికల స్ట్రాటజీ గ్రూప్తో మాట్లాడారో అది నిజం కాబోతుంది. అదేవిధంగా అగ్నివీర్ వైఎస్ఆర్సీపీ, అగ్నివీర్ ఎగ్జిట్ పోల్స్ వచ్చి వైఎస్ఆర్సీపీకి 124 నుంచి 128 సీట్లు రాబోతున్నాయని చెప్తుంది. అదేవిధంగా టీడీపీ కూటమికి వచ్చి 46 నుంచి 49 స్థానాలు రాబోతున్నాయని చెప్పేసింది. అదేవిధంగా పొలిటికల్ లెబొరేటరీ ఎగ్జిట్ పోల్స్ వచ్చి వైఎస్ఆర్సీపీకి 108 సీట్ల నుంచి టీడీపీకి 67 సీట్లు రాబోతున్నాయని చెప్పింది. మరి ఇంకా ఇవే కాకుండా TV9 వచ్చి 13 సీట్లు వైఎస్ఆర్సీపీకి చెప్పింది. అదేవిధంగా ఇంకొన్ని సర్వే సంస్థలు కూడా వైఎస్ఆర్సీపీకి చెప్పారు. మరి అదేవిధంగా కేకేఆర్ సర్వే అని ఒకటి సర్వే చేశారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ కేవలం 14 సీట్లు మాత్రమే కేకేఆర్ సర్వే చెప్పింది. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, కనీసం వీళ్ళు చెప్పిన సర్వేల ప్రకారం ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 40 నుంచి తక్కువ సీట్లు వచ్చి 46 నుంచి ఎక్కువ సీట్లు వచ్చి 75 సీట్ల వరకు, 75 నుంచి 77 అంటే టీడీపీ కూటమికి తక్కువ అంటే 46 సీట్ల నుంచి 77 సీట్ల వరకు కూటమికి వచ్చే అవకాశం ఓవరాల్గా అంచనా అనమాట. అందరి అంచనాల ప్రకారం 46 నుంచి 77 సీట్లు కూటమికి వచ్చే అంచనా ఉంది. అదేవిధంగా అదే వైఎస్ఆర్సీపీకి వచ్చే విషయానికి వైఎస్ఆర్సీపీకి కనుక చూసుకున్నట్లయితే మినిమం తక్కువలో తక్కువ 100 సీట్ల నుంచి 130 సీట్ల వరకు ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే అవకాశం ఉందని ఈ అన్ని సర్వేలు అంటే ఓవరాల్ ఈ అన్ని సర్వే శాంపుల్ తీసుకొని ఓవరాల్గా మనం చేసుకున్నట్లయితే 100 సీట్ల నుంచి 135 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. అంటే ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఒకవేళ ఇంకా 0 మనం వేసుకుంటే 130 సీట్లన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వస్తాయి అని కాదు, కానీ 100 సీట్ల నుంచి 130 సీట్లు ఓవరాల్గా అయితే. మరి ఈ కేకేఆర్ సర్వే వచ్చి వైఎస్ఆర్సీపీకి 14 సీట్లు మాత్రమే వస్తుంది అని కేకే సర్వే చెప్పింది. మరి కేకే సర్వే 14 సీట్లు మాత్రమే వస్తుందని చెప్పడంతో మరి ఇన్ని సర్వే సంస్థలు నమ్మాలా, కేకే సర్వే సంస్థలు నమ్మాలంటే ఎక్కువ మంది సర్వే సంస్థలు అన్నింటినీ నమ్ముతున్నారు. అందులో భాగంగా సార్వత్రిక ఎన్నికల ఎగ్జిట్ పోల్స్లో ఆరా మస్తాన్ సర్వే సంస్థ కావచ్చు, ఆత్మసాక్షి వైఎస్ఆర్సీపీ కావచ్చు, రైస్ కావచ్చు, TV9 కావచ్చు, వీటన్నిటిలో TV9 13 MP స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు చెప్పలే కానీ 13 ఎంపీ స్థానాలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీకి 12 ఇచ్చింది. టఫ్ ఫైట్తో అయినా వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి TV9 చెప్పేసింది. మరి ఇన్ని సర్వే సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నాయని చెప్పడంతో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చారు, మళ్ళీ వాళ్ళ కూటమితో వచ్చారు కదా, వాళ్ళ బలం లేదా, మరి ఈ స్ట్రాటజీ exit polls అన్ని తప్పే అవకాశం లేదు, వీళ్ళు స్ట్రాటజీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం లేదంటే ఖచ్చితంగా వీళ్ళు ఒక అంశాన్ని కాదు, మహిళల ఓట్లు అడిగారు, తర్వాత పురుషుల ఓట్లు లెక్క లెక్క తీసుకున్నారు, అదేవిధంగా విద్యార్థుల ఓట్లు, యువకుల ఓట్లు, యువతుల ఓట్లు, అదేవిధంగా పల్లెటూర్లు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా బిజినెస్ మ్యాన్స్, లేబర్స్, అదేవిధంగా community wise SC, ST, BC, minority, OC ఇట్లా అన్ని కమ్యూనిటీల వాళ్ళని కూడా వీళ్ళు లెక్క లెక్క తీసుకొని పూర్తిగా చేస్తారు. అయితే వైఎస్ఆర్సీపీకి మహిళలు, పెన్షన్దారులు, అదేవిధంగా విలేజ్ బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా రైతులు పెద్ద పీట వేశారు అంటూ చెప్పుకొస్తున్నారు. మరి అదే టీడీపీకి వచ్చేసి యువకులు, తర్వాత చదువుకున్న వాళ్ళు టీడీపీకి పెద్ద పీట వేశారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు పెద్ద పీట వేశారని చెప్పేసి చాలా వరకు చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఈ ఎన్నికల్లో తారుమారు అయినా అంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చాయి. 151 సీట్ల కంటే ఒక్క సర్వేస్ మాత్రమే, ఒక exit polls మాత్రమే 151 సీట్ల కంటే 158 స్థానాల్లో రాబోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పింది. మిగిలిన అన్ని సర్వే సంస్థలు కూడా గతంలో వచ్చిన మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా రాదు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ సీట్లు తగ్గుతాయి. దాదాపు 30 నుంచి 40 స్థానాలు కోల్పోవాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం 95 నుంచి 110 సీట్లతో అధికారంలోకి రాబోతున్నారు. వాళ్ళు చెప్పినట్లు 95 సీట్లతో కనుక అధికారంలోకి వస్తే దాదాపు 80 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ కోల్పోయింది. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారంలోకి వస్తున్నారు, కానీ 80 సీట్లు కోల్పోయిందని మనకు 80 సీట్లు వైఎస్ఆర్సీపీ కోల్పోయిందని మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కానీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నారని తెలుస్తుంది. కానీ మిగిలిన వాళ్ళు ఏమో ఖచ్చితంగా కొన్ని సర్వే సంస్థలు పేకు ఇవన్నీ చెప్తున్నారు. అదే టీడీపీకి అనుకూలంగా చెప్పింటే కనుక పెద్ద ఎత్తున ప్రచారం చేసేవాళ్ళు. ఈ రోజు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా exit polls రావడంతో వీటన్నిటిని నమ్మాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఎగ్జిట్ పోల్స్ లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుదుబి మోగిస్తుందని మనకు తెలుస్తుంది. మరి ఈ సర్వే సంస్థల్లో ఖచ్చితంగా తక్కువలో తక్కువ 95 సీట్ల నుంచి 158 స్థానాలు వరకు వచ్చే అవకాశం ఉందని అన్ని సర్వే సంస్థలను బట్టి చెప్తున్నా. ఏదేమైనప్పటికీ కనీసం తక్కువలో తక్కువ 94 సీట్లతో అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారాన్ని చేపట్టబోతున్నారని మనకు తెలుస్తుంది. మరి ఇన్ని సర్వే సంస్థలు చెప్పిన ఆ విధానాన్ని, ఎగ్జిట్ పోల్స్ ని మీరు ఏ విధంగా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.